వీక్షిస్తున్న మీ అందరికీ నమస్కారములు. నా పేరు జూలీ. ఈ Julie Amma foundation గురించి మీకు తెలపాలనేది నా ముఖ్య ఉద్దేశము. అదేమిటనగా, మేము అనేక మందికి సహాయం చేస్తూ, ఇల్లు లేని వారికి ఇల్లు, సహాయం లేని వారికి సహాయం, అనాథల్ని ఆదరించడం అనేకమైన మేము చేస్తున్నాం. అయినను ఏదో ఒక లోటు నాకు కనిపిస్తూ వచ్చింది. అనేక మంది స్లమ్ ఏరియాస్, మరి డంపింగ్ యార్డ్స్, అలాగే ట్రైబల్స్, ఇటువంటి వాళ్ళని చూసినప్పుడు నాకు ఎంతో వేదన, దుఃఖము అనిపించింది. ఎందుకంటే మా యొక్క చిన్నతనంలో మేము 8 మంది పిల్లలం. మేము చాలా పేద కుటుంబం. మా నాన్నగారికి మరి అన్ని రకాల చెడు అలవాట్లు ఉండి మాకు ఒక ఊరు, ఒక ఇల్లు, ఒక చదువు ఏమీ లేకుండా అట్లనే ఎన్నో రకాలుగా స్లమ్ ఏరియాస్కి ఆ ఊరికి ఈ ఊరికి తీసుకెళ్ళి మరి కాలువలు తవ్వడం, చెరువులు తవ్వడం, డ్రైనేజీలు తవ్వడం, మరి రోడ్లు వేయించడం, అన్ని పనులు చేయించాడు. కానీ మమ్మల్ని ఎవరిని కూడా చదివించలేదు. ఆఖరికి ఆయనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ని బట్టి మాకు తినటానికి తిండి, కట్టుకుంటానికి వస్త్రం, ఉండటానికి ఇల్లు కూడా లేకుండా పోయింది. అటువంటప్పుడు నేను ఎంతగానో వేదన పడ్డాను. నేను 8 మందిలో 4వ నెంబర్ని. వేదన పడినప్పుడు మరి నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. యేసుప్రభువారిని తెలుసుకున్నప్పుడు ఆయన ద్వారా కొన్ని సత్యాలు నేర్చుకున్నాం. మా తల్లిదండ్రులు పేదరికంలో ఉండటం వల్ల మాకు కొన్ని దొంగతనాలు, అబద్ధాలు కూడా నేర్పించటం జరిగింది. అంటే పొలంలోకి వెళ్ళినా, ఇళ్లల్లో పాసి పనులు చేసుకున్నా అన్నిసార్లు మాకు దొంగతనం, అబద్ధము, మోసం చేయటం అనేది మాకు నేర్పించారు. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి దేవుడు మమ్మల్ని విడిపించాడు. అప్పుడు ఈ స్లమ్ ఏరియాస్, ట్రైబల్స్ని నేను చూసినప్పుడు నాకు సహకారం చేసిన దేవుడు నేను కూడా అనేక మంది సహకారం చేయాలనే దృక్పథము నాకున్నప్పుడు నేను ఈ కార్యాన్ని మొదలు పెట్టాలని Julie Amma foundation మొదలుపెట్టాను. అలాగే నాకు అనేక మంది యవన బిడ్డలు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అలాగే మీరు కూడా ఇటువంటి వారిని చూసినప్పుడు, అంటే ప్రార్థన చేసే పెదవుల కంటే సహాయం చేసే చేతులు మిన్నా అని చెప్పారు పెద్దలు. అలాగే బైబిల్ కూడా చెప్తుంది, అనాథల్ని ఇంట చేర్చుకోవాలి, వస్త్రహీనులకి వస్త్రం ఇవ్వాలి, ఆకలి దప్పులతో ఉన్న వారికి ఆకలి తీర్చాలి అనేది మత్తయి సువార్త 25 అధ్యాయంలో, యాకోబు పత్రిక 2 అధ్యాయంలో కూడా విశ్వాసం ప్లస్ క్రియ కూడా ఉండాలని చెప్పారు. అటువంటప్పుడు అది చదివినప్పుడు నాకు చాలా వేదన, దుఃఖం కలిగింది. నేను ఈ పని చేయాలని ఎంతగానో ఆశపడ్డాను.
ఆశపడిన ప్రకారంగా ఎంతోమందిని ఆదరిస్తున్నాం ఈ రీతి. ఎందుకంటే ఒక్కళ్ళు చేస్తే తక్కువ పని జరుగుతుంది. అనేక మంది కలిసినప్పుడు, సాహసించినప్పుడు ఎక్కువ మంది సహాయం చేయగలమని ఆశ నాకు కలిగి నేను ఈ రీతిగా మీతో మాట్లాడుతున్నాను. అనేక మంది యవన బిడ్డలు నాకు ఎంతో సహకారంగా ఉన్నారు. వాళ్ళు పార్ట్ టైము నా కోసం హెచ్చించి ఈ యొక్క కార్యక్రమాల్లో వాళ్ళు సహకరిస్తున్నారు. ఇంకా చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా మరి మన దేశ బాగు కోసం, మరి మన దేశంలో ఉన్న అనేక మంది ఇండ్లు లేని, మరి వాళ్ళు వ్యభిచారాలు, దొంగతనాలు, మోసాలు, తాగుడులో అలవాటు పడి వాళ్ళ పిల్లలకి వస్త్రాలు లేకుండా, ఇల్లు లేకుండా, చదువులు లేకుండా చేస్తున్న అటువంటి వారిని ఆదరించాలనే ఆలోచన, దృక్పథం నాకుంది. ఇలా ఈ రీతిగా ఇంకా ఎంతమందికి ఉన్నదో వారందరూ మరి నాతో కూడా సహకరించాలని నేను కూడా ఆశిస్తున్నాను. ఇది చేసి మనము, మన కుటుంబాలు, మన దేశాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు Julie Amma foundation. అందరికీ నమస్కారం.